పిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా సైకిల్ ర్యాలీ నిర్వహించిన కిర్లంపూడి పోలీసులు పాల్గొన్న సిఐ వైఆర్కే శ్రీనివాస్ మరియు కిర్లంపూడి ఎస్ఐ శ్రీ జి సతీష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. సైక్లింగ్ చేయడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని, ప్రతిరోజు సైకిల్ తొక్కడం వల్ల అనేక రోగాలు రావని జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ తెలిపారు.
ఇండియాలో కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి ఎస్ఐ గారు జి సతీష్ గారు మరియు సిబ్బంది మేమంతా కూడా సైక్లింగ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ సైక్లింగ్ వలన అలాగే వ్యాయామం యొక్క విషయం తెలియజేయాలని చెప్పేసి, అలాగే మనం శారీరక శ్రమ తగ్గిపోతుంది. ఎవరు కూడా మానసికంగా సెల్ ఫోన్లు ఇవన్నీ చూస్తున్నారు తప్ప శారీరక శ్రమ చేయట్లేదు. అందరూ కూడా పిల్లలకి సైకిల్ కొనేవారు సైకిల్ మీద తిప్పాలి తప్ప బైకులు అవి కొనివ్వద్దు. మనమంతా కూడా సైకిలింగ్ వాడదాం. సైకిల్ వాడి ఇంధనాన్ని అలాగే వాయు కాలుష్యాన్ని కూడా తగ్గిద్దాం. అందరూ కూడా శ్రీమంతుడిలాగా సైకిల్ తొక్కి ఆరోగ్య శ్రీమంతులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.